హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్ నుంచి ఎంతో ప్రముఖమైన వ్యక్తులకి శుభాకాంక్షలు తెలుపుతున్నాం birthday కి సంబంధించి. అలాంటిది ఇవాళ పి.వి.సింధు గారి పుట్టినరోజు అండి. ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పూసర్ల వెంకట సింధు పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఐదున హైదరాబాద్లో జన్మించారు. రెండు వేల పదమూడులో చైనాలో అంతర్జాతీయ బ్యాడ్మింటన్ సమైక్య నిర్వహించిన ప్రపంచ championship లో పతకం సాధించిన తొలి భారతీయురాలు ఈ పి.వి.సింధు గారు. రెండు వేల పదహారులో రియో Olympics క్రీడల్లో రజత పతకం సాధించడం ద్వారా Olympics పోటీల్లో రజత పతకం సాధించిన తొలి భారతీయ మహిళగా రికార్డు సృష్టించారు. రెండు వేల ఇరవై Tokyo Olympics లో కాంస్య పతకం గెలుపొందారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ బ్యాడ్మింటన్ సమైక్య ప్రకటించిన స్థానాల్లో మొదటి ఇరవై క్రీడాకారుణుల జాబితాలో చోటు దక్కించుకోవడంతో సింధుకు అంతర్జాతీయ గుర్తింపు లభించింది. రాజీవ్ ఖేల్ రత్న, పద్మభూషణ్, పద్మశ్రీ పురస్కారాలతో పాటు అర్జున అవార్డు ఇతర గౌరవాలు అందుకున్నారండి. అలా మన ఛానల్ తరపున అలానే మీ తరపు నుంచి పి.వి.సింధు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి friends. Thank you friends, thank you for all.